Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు పొద్దున్న మేము ఆడపిల్లకి జరిగే మొట్టమొదటి ఫంక్షన్, ఆ వేడుకకి భోజనాలకి రమ్మంటే వెళ్ళామండి. సో ఐదుగురు బ్రాహ్మలకి భోజనాలు పెడతానంటే వెళ్ళాము. సో చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఆ పిల్ల 10th క్లాసుకి వచ్చిందండి ఇప్పుడు. సో 15 ఇయర్స్ అనమాట. సో 15 ఇయర్స్కి మెచ్యూర్ అవ్వడం అనేది చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పాలి. అప్పటిదాకా ఆడుతూ పాడుతూ తిరగచ్చు, ఎటువంటి టెన్షన్స్ ఉండవు, భయాలు ఉండవు, ఏముండవు. ఇక్కడైతే చూసారు కదండి, చిన్న రోల్లో తెల్ల నూపప్పు వేసి బెల్లం వేసి దంచుతున్నారనమాట. వచ్చిన ముత్తైదువులందరూ కూడా దంచి చిమిలి చేస్తారు. ఆ తర్వాత ఆ పిల్లకి హారతి ఇచ్చి అక్షింతలు అవి కూడా వేస్తారు. ఇక్కడ వీళ్ళు పాట కూడా పాడారండి, హారతి పాట చాలా చక్కగా చాలా బాగుందండి పాట. ఈ రోజుల్లో ఫుడ్స్కి వాటికి ఏంటంటే అండి, పిల్లలు తొందరగా అయిపోవడం లేకపోతే లేట్గా అవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో లేట్గా అయినా పర్వాలేదు, కానీ తొందరగా అయితే మాత్రం చాలా బాధండి. ఎందుకంటే ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడము, లేకపోతే ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీలో ఏమైనా ఇబ్బందులు రావడం, లేకపోతే ఎక్కువ సార్లు పీరియడ్స్ రావడం, అలా లేకపోతే అలా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాటిల్లో ఈ పిల్ల ఇంత లేట్గా అవడం అనేది నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. కానీ ఇప్పుడు అయ్యే పిల్లలందరికీ ఏంటంటే అండి, ఏ సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఆరోగ్యంగా వాళ్ళు ఉండాలని మాత్రం మనం కంపల్సరీగా కోరుకోవాలి. కోరుకోవడం అంటే అండి, నా ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో కొంచెం జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ చాలా ఎక్కువైపోయాయండి. పిల్లలు అవే తినడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఏంటంటే అవి మనం కొంచెం అవాయిడ్ చేసి లేదా తగ్గించి వాళ్ళు హెల్తీగా ఉండేటట్టు మనం చేయగలిగితే కనుక అన్నీ బాగుంటాయని నా ఉద్దేశం. ఇలా చెప్పాను మాత్రం ఎవరు ఏమనుకోవద్దండి, జస్ట్ ఇదొక చిన్న సలహా. ఎందుకంటే ఈ మధ్య చాలా మెచ్యూర్ అయిన పిల్లల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి జస్ట్ ఈ వీడియో ద్వారా సరదాగా నేను మీ అందరికీ కూడా చెప్పాలనుకున్నాను. సో అంతకు మించి ఏమనుకోకండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో మా ఐదుగురు ముత్తైదులకి ఇక్కడ భోజనాలు అయితే పెట్టేశారు. ఈ మెచ్యూర్ అయిన భోజనాల్లో ఏంటంటే అండి, ఫస్ట్ అట్లు ఉంటాయండి. సో ఆ పిల్లకి చక్కగా బాగుండాలని అట్లు పెడతారు. ఆ తర్వాత వీటిల్లో మీకు తెలిసిందే ఇంకా మామిడికాయ పప్పు, దొండకాయ కూర అండ్ అలాగే పులిహార, బూరి అండ్ కొబ్బరి చట్నీ అట్లలోకి అండ్ పులుసు, ఇంకా మజ్జిగ. సో భోజనాలు అయితే చేసేసిన తర్వాత ఇక్కడ ఇంకా వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ కూడా పిల్లని చూడడానికి అయితే వచ్చారండి. సో ఆ అమ్మాయిని అయితే నేను చిన్న పాప కాబట్టి ఇంక ఇందులో చూపించట్లేదు. ముత్తైదువులందరికీ కూడా ఇక్కడ తాంబూలాలు సిద్ధం చేశారండి. ముందుగా బొట్టు పెట్టారు, ఆ తర్వాత గంధం అది రాశారు, తర్వాత కాళ్ళకి పసుపు రాసి అక్షింతలు ఇచ్చి, తర్వాత జాకెట్ ముక్క, 2 గాజులు అండ్ అలాగే తమలపాకు, వక్క, అరటిపళ్ళు ఇవన్నీ ఇచ్చారు. ఆ పిల్ల చక్కగా హెల్తీగా హ్యాపీగా ఆ అమ్మాయి ఫ్యూచర్ చాలా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆడపిల్లలకి ఫంక్షన్ చేయడం మాత్రమే కనబడుతుందండి, వాళ్ళు ఎంత పెయిన్ భరించారనేది వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. అందుకని అందరూ కూడా వాళ్ళని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.